ఇగో రింగు అంటే రాజా అంట.
ఆ!
ఆ, రెండు చేపలే. ఇంగో ఆ, ఐదు చేపలు ఎండలేదంట, ఒక చేప ఎండలేదంట.
ఆ! ఆ!
ఆ, రింగుకి చెప్పిందంట చేప.
ఆ! ఆ!
చెప్తే ఆ- ఆ- ఆ చీమ దగ్గర అయిందంట.
హ్మ్.
నన్ను చీమ కుట్టిందని ఆ- ఆ చేప అన్నదంట.
హ్మ్.
నువ్వెందుకు కుట్టలే అని ఆ చేపని ఆ- ఆ రాజు అడిగినంట.
ఆ!
అడిగితే నేను ఎందుకు కుట్టలేదు అంటే చీమ కుట్- చీమ కుట్టి అందుకే ఆ, నేను కుట్టలే అన్నది. కుట్టలే అంటే ఆ ఆవు దగ్గరకు పోయింది.
ఆ! ఆ!
ఆ ఆ చేపని రాజుకు చెప్పింది. ఆ చేప ఆ, నన్ను ఆవు కొట్టింది చేప అని రింగ్ అన్నదంట.
హ్మ్. హ్మ్.
రింగ్ రింగ్ అంటే రాజు.
హ్మ్.
ఇంగో ఇంగో చేప ఆ, ఆ, చేప చేపని ఒక ఆవు కొట్టిందంట.
హ్మ్.
ఆ- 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 ఆ రాజు కోపం వచ్చిందంట. ఏ ఎందుకు వెళ్తుందండి, ఎందుకు వెళ్తుందంటే నన్ను ఆ చేప చేప పడిందంట. ఎందుకు వెళ్తుందంటే నన్ను ఆవు కొట్టిందని అన్నదంట.
ఓకే.
సోడి సోడి అని ఆ ఆవు చెప్పిందంట. అయినా కూడా వినలేదంట ఆ- ఆ రాజు.
హ్మ్.
ఆయన పోతే ఇట్లా కొట్టు కొట్టు కొట్టిందంట ఆ ఎజ్జని.
అయ్యో! హ్మ్.
అయిపోయి స్టోరీ.
హ్మ్. ఈ స్టోరీ నచ్చితే అను. ఈ స్టోరీ.
చివరి చివరి చివరి.